ఈ విధంగా రెడీ చేసుకుంటే కనుక మనం రోజుకి వచ్చేసి ఒక లడ్డు రోజుకి వచ్చేసి ఒక లడ్డు తింటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంట్లో మంచిగా ఐరన్ అన్నీ ఉంటాయి కాబట్టి రోజు ఒక లడ్డు తీసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఒక కప్పు అవిసె గింజలు తీసుకొని స్టవ్ దగ్గరికి వెళ్ళి ఫ్యాన్ పెట్టేసి ఫ్యాన్లో ఒక కప్పు అవిసె గింజలు వేసేసి లైట్గా చిటపటలాడేటట్టు ఏం చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకునేప్పుడు సిమ్లే కల్లే పెట్టి వేయించుకోండి. నేను ఆ కప్పుతోటి ఒక కప్పు అనేది తీసేసుకున్నాను అనమాట. సిమ్లే కల్లే పెట్టి వేయించడం వల్ల మనకు అవిసె గింజలు బాగా మంచిగా ఏగుతాయి అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి అవిసె గింజలు ఏగిపోయిన తర్వాత నువ్వులు అనేది వేసాను. నువ్వులు కూడా సిమ్లే కల్లే పెట్టి ఎంచుకోండి. నువ్వులు కూడా కప్పుతోటి మూడు కప్పులు తీసుకున్నాను అనమాట. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవి వచ్చేసి అవిసె గింజలు ఒక కప్పు వేయించుకున్నాను. ఇవి చిటపటలాడేటట్టు వేయించుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి మూడు కప్పులు నల్ల నువ్వులు చిటపటలాడేటట్టు వేయించుకోవాలి. ఇలా మనం రోజు ఒక లడ్డు తీసుకుంటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంట్లో మంచిగా ఐరన్ ఉంటుంది కాబట్టి నువ్వులల్లో అవిసె గింజలలో కూడా అవిసె గింజల్లో కూడా మంచిగా పోషకాలు ఉంటాయి. అవిసె గింజలు తినడం వల్ల కూడా మంచిగా మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుందని చెప్పేసి ఈ రెండు కలిపి ఆ తర్వాత వచ్చేసి బెల్లం కూడా సమానంగా తీసుకున్నాను అనమాట. మనం తీపి బట్టి వేసుకోవాలి. బెల్లం కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టాము చూడండి. బెల్లం కూడా మనం మనం ఎక్కువ కొంచెం తీపి కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. మనం ఖాళీ లైట్గా ఉండాలంటే లైట్గా అయినా వేసేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి పతంజలి ఆవు నెయ్యి కూడా తీసి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ పట్టేసుకున్న తర్వాత నెయ్యి అనేది వేసేసి చూపిస్తాను. ఆ తర్వాత వచ్చేసి ఇలాచి కూడా తీసుకున్నాను అనమాట. అది కట్ చేసేసి ఈ ఫొటోస్ తీ ఆ తర్వాత వచ్చేసి నువ్వులు వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇవి కూడా పైన ఉండేటివి కూడా గింజలు ఉంటాయి. ఈ విధంగా తప్పేసుకొని లోపలికి మళ్ళీ ఒక రౌండ్ అనేది పెట్టేసుకోవాలి. అవిసె గింజల పౌడర్లోనే నువ్వుల పౌడర్ కూడా వేసేస్తున్నాను. మళ్ళీ రెండోసారి ఉండేటి వేసేసుకుంటాను. దీంట్లో వేసేస్తున్నా.
ఉమ్.
మొత్తం అంతా అవిసె గింజల పౌడరు, నువ్వుల పౌడరు మొత్తం ఈ విధంగా కలిపేసి దీంట్లో బెల్లం వేసి ఒక రౌండ్ తిప్పుకుంటే గన మనకు లడ్డు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
బెల్లం కూడా కలుపు.
దాంతోపాటు బెల్లం కూడా వేసేస్తున్నాను. మూడు కప్పులు బెల్లం కూడా తీసుకున్నాను అనమాట. మూడు కప్పులు నువ్వులు, మూడు కప్పులు బెల్లము, ఒక కప్పు వచ్చేసి అవిసె గింజలు.
ఆ తర్వాత వచ్చేసి ఇలాచి ఒక ఆరు తీసేసుకుంటున్నాను. ఇది మనకు ఇలాచి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది. గింజలు గింజలు ఉన్నాయి. ఇలాచి కూడా దీంట్లోనే కలిపేస్తున్నా. కలిపేసి ఇప్పుడు మూడు ఈ విధంగా మళ్ళీ ఒక రౌండ్ తిప్పేసుకుంటున్నాను. ఈ విధంగా మెత్తగా పట్టేసుకోవాలి.
చూడండి, మంచిగా వచ్చేసింది. మనకు నెయ్యి అవసరం లేదు అనుకుంటే ఈ విధంగా అయినా లడ్డు అనేది రౌండ్ అనేది చుట్టేసుకోవచ్చు. టేస్ట్ కావాలి అనుకుంటే కొంచెం నెయ్యి అనేది కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకటి
ముందుకు రావద్దు.
ఒక అరకప్పు అనేది నెయ్యి వేసేసుకోండి. నెయ్యి వేసేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకోండి. దీంతో
మళ్ళా చెప్పు.
రోజు ఒక లడ్డు తీసుకుంటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నువ్వులతో పాటు అవిసె గింజలు కూడా కలిపి లడ్డు చేస్తున్నాం కాబట్టి చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా సింపుల్గా అనేది మన ఇంట్లోనే నువ్వుల లడ్డు అనేది రెడీ చేసుకోవచ్చు. కట్ చేసే మళ్ళా ఈ విధంగా రెడీ చేసుకుంటే కనుక మనం రోజుకి వచ్చేసి ఒక లడ్డు రోజుకి వచ్చేసి ఒక లడ్డు తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంట్లో మంచిగా ఐరన్ అన్నీ ఉంటాయి కాబట్టి రోజు ఒక లడ్డు తీసుకోండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలంటేనా please subscribe to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.